ఫ్రెండ్స్, మనం నైట్ టైము హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. మనం ఎలాంటి మిస్టేక్ చేయొద్దు. సో ఎలాంటి జాగ్రత్తలు ఉన్నాయో అన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ చాలా ఓపికతోని మనం డ్రైవింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో డే టైంలో డ్రైవింగ్ చేయడం వేరు, నైట్ టైంలో హైవేలో డ్రైవింగ్ చేయడం వేరు. ఎందుకంటే నైట్ టైంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ప్రమాదాలు అనేవి పొంచి ఉంటాయి. మీరు ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 100% ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ డ్రైవింగ్ చేయడం అనేది ఎంతో ముఖ్యం. సో దాని గురించి మనం ఎలా డ్రైవింగ్ చేయాలి, ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో మాత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా మనం డే టైంలో ఎంత స్పీడ్ వెళ్తున్నామో నైట్ టైంలో అంత స్పీడ్ వెళ్ళొద్దు. సో మనం స్పీడ్గా ఉన్నట్టయితే మనకు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకు చుట్టూరా బ్లాక్ ఉంటుంది, చీకటి ఉంటుంది, కొంచెం మన ముందు భాగమే బాగా కనిపిస్తుంది. సో అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా ఒక 80 స్పీడ్ కంటే ఎక్కువ అయితే వెళ్ళొద్దు. 80 లాస్ట్ 100 లోపే మనం మీరైతే స్పీడ్ మెయింటైన్ చేస్తే చాలా సేఫ్ అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ముందున్న బండికి ఎల్లప్పుడూ మన ముందు ఉన్న వెహికల్స్కి ఖచ్చితంగా ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్ అనేది మినిమం సేఫ్టీ డిస్టెన్స్ ఒక 200 మీటర్స్ అయితే మనం మెయింటైన్ చేయాలి. సో అలాంటప్పుడే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనమైతే డ్రైవింగ్ చేస్తానికి మంచి అవకాశం ఉంటుంది. సో దగ్గరికి ఉన్నట్టయితే మనకు ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం మీరు సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఖచ్చితంగా ఒక వెహికల్ని మీరు ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక్కసారి అయితే హారన్ కొట్టుకోవాలి. హెడ్లైట్ కింద బ్లింక్ చేస్తూ ఓవర్టేక్ చేయడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి. సో ఇక్కడ మీరు ఖచ్చితంగా లైన్స్ మారేటప్పుడు మాత్రం ఎల్లప్పుడూ సైడ్ మిర్రర్ చూస్తూ ఇండికేటర్ అనేది ఆన్ చేస్తూ ఇలా లైన్స్ అయితే మారాలి ఖచ్చితంగా. మీరు కొంచెం స్లోగా ఉన్నట్టయితే ఖచ్చితంగా సెకండ్ లైన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయండి, చాలా సేఫ్. నైట్ టైంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ లైన్ కాకుండా ఇలా సెకండ్ లైన్లో డ్రైవింగ్ చేయడం అనేది చాలా సేఫ్ అన్నట్టు. ఏదన్నా మనకు సడన్గా ఆ డివైడర్ పక్క నుంచి ఏదన్నా జంతువులు కానీ, ఇదైతే అవుటర్ రింగ్ రోడ్ నేను చెప్పేది, అవుటర్ రింగ్ రోడ్ అయినా హైవే రోడ్ అయినా సేమ్ ఉంటుంది, అందుగురించి ఇక్కడ చూపిస్తున్నాను. సో ఖచ్చితంగా ఇలా సెకండ్ లైన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయండి. ముందున్న కారుకి ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్. లైన్స్ మారేటప్పుడు ఖచ్చితంగా రైట్ అయినా రైట్ వెళ్ళాలంటే రైట్ ఇండికేటర్, లెఫ్ట్ వెళ్ళాలంటే లెఫ్ట్ ఇండికేటర్, మిర్రర్ చూస్తూ మీరైతే లైన్స్ మారవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీకు ముందు ఉన్న వ్యూ బాగా కనిపించాలంటే హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఐబీఎం వేసుకుని డ్రైవింగ్ చేయండి. సో ఇక్కడైతే మనకు లైటింగ్ అయితే ఎక్కువ ఉంది, మనకు ఆల్రెడీ మధ్యన డివైడర్ మధ్యన మనకు పోల్స్ ఉన్నాయి, ఎక్కువ లైటింగ్ ఉంది కాబట్టి ఇక్కడ మనకు ఐబీఎం వేసినా వేయకుండా నడుస్తుంది. కాకపోతే మీరు హైవేలో వెళ్తున్నప్పుడు ఆ లాంగ్ డిస్టెన్స్లో దూరంగా బాగా కనిపించాలంటే మీరు ఇట్లా హై బీమ్ వేసుకోండి. హై బీమ్ వేసుకున్నప్పుడు ఇక్కడ మీకు ఒక సింబల్ కనిపిస్తుంది, blue colour symbol. Low beam అన్నప్పుడు మామూలు సింబల్ వస్తుంది. సో ఇలా హై బీమ్ లో బీమ్ వేసుకొని డ్రైవింగ్ చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా లాంగ్ దూరంలో వ్యూ అనేది బాగా కనిపిస్తుంది. ఎదురుగా వచ్చే వెహికల్స్ కింద ఏ వెహికల్స్ వస్తున్నాయి, సైజు మనకు పెద్ద వెహికల్ చిన్న వెహికల్ అనేది క్లియర్గా బాగా తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు హై బీమ్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయండి, మీకు వ్యూ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. అండ్ షార్ప్ టర్నింగ్స్, మలుపులు ఉన్న దగ్గర ఖచ్చితంగా స్పీడ్గా వెళ్ళొద్దు. టర్నింగ్స్ ఉన్న దగ్గర స్పీడ్గా వెళ్ళినట్టయితే కార్ అనేది కంట్రోల్ కాదు ఫ్రెండ్స్. టర్నింగ్స్లలో ఎప్పుడైనా సరే కొన్ని టర్నింగ్స్ హైవేలలో చాలా షార్ప్గా తిరుగుతుంటాయి. సో అలాంటి సమయంలో మీరు ఖచ్చితంగా స్లోగా వెళ్ళాలి. అక్కడ ఎట్టి పరిస్థితులలో మన ముందు ఉన్న వెహికల్స్ని ఎప్పుడైనా సరే ఓవర్టేక్ చేయొద్దు. ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మూల మలుపులో. సో అలాంటి దగ్గర కొంచెం జాగ్రత్త పడుతూ స్లోగా వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇలా మన హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడు కొన్ని లారీలు, పెద్ద పెద్ద ట్రక్స్ అనేవి పార్క్ చేసి ఉంటాయి. సో కొంతమంది ఇండికేటర్స్ అజర్ లైట్ ఆన్ చేస్తారు, కొంతమంది ఆన్ చేయరు. సో మీరు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు హైవేలలో కొన్ని హైవేలలో 2 లైన్సే ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇక్కడ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఇట్లా ట్రక్స్ పార్క్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు కొంచెం దూరం నుంచే గమనించాలి. కొంతమంది ఇట్లా రైట్ సైడ్ అవకాశం లేనప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేస్తానికి ట్రై చేస్తారు. సో అలా ఓవర్టేక్ చేస్తున్నప్పుడు మీకు సడన్గా ఏదన్నా పెద్ద వెహికల్ పార్క్ చేస్తున్నప్పుడు 100% ఆడ మీరు దాన్ని గుద్దే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుగురించి కొంచెం లెఫ్ట్ సైడ్ అనేది బాగా నజర్ పెట్టండి, దృష్టి పెట్టాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏది చూడకుండా తొందరపడి ఓవర్టేక్ చేయడం మాత్రం అసలు చేయొద్దు. మీరు ఒకవేళ ఓవర్టేక్ చేయాలంటే ఓన్లీ మీరు రైట్ సైడ్ నుండి మాత్రమే ఓవర్టేక్ చేయాలి. లెఫ్ట్ సైడ్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఓవర్టేక్ అనేది చేయొద్దు, చాలా మిస్టేక్ అది. సో ఖచ్చితంగా ఈ పాయింట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను ఆ ముందున్న కార్ని ఓవర్టేక్ చేస్తున్నాను. రైట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేశాను, మిర్రర్ చూస్తున్నాను, ఇట్లా ఆ ముందున్న కార్ని ఓవర్టేక్ చేస్తున్నాను. ఓవర్టేక్ చేసేటప్పుడు మీరు ముందే నిర్ణయించుకోవాలి, మీరు ఆ కారు 100 స్పీడ్లో వెళ్తుందంటే 120 స్పీడ్లో వెళ్ళి ఓవర్టేక్ చేయాలి. అలా చేస్తా అనుకుంటేనే మీరు ఖచ్చితంగా వెళ్ళాలి, చేయాలి. లేకపోతే మీరు ఆ కారు వెనకాలే కొంచెం డిస్టెన్స్ పెడుతూ మెయింటైన్ చేయాలి. ఒక కార్ని మనం ఓవర్టేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం ఇలా 2 టైమ్స్ హెడ్లైట్ బ్లింక్ చేయండి. అవసరమైతే ఒక్కసారి ఇట్లా హార్న్ కొట్టుకోండి. ఇట్లా కొట్టుకోవడం వల్ల మన సైడ్ ఉన్న వెహికల్ ఈజీగా అర్థం చేసుకుంటారు. నా సైడ్ రైట్ సైడ్ నుంచి ఒక వెహికల్ నన్ను ఓవర్టేక్ చేస్తున్నారు, నాకు సిగ్నల్ ఇచ్చినారు అని వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. సో వాళ్ళకి జాగ్రత్త పడుతుంటారు. సో అందు గురించి ఖచ్చితంగా కొంచెం హెడ్లైట్ అనేది బ్లింక్ చేయడం లేదా హార్న్ కొట్టుకోవడం అనేది చాలా సేఫ్ అన్నట్టు.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా నైట్ టైంలో మనకు రోడ్డు మార్గదర్శకాలు, రోడ్డు సిగ్నల్స్, సో ఖచ్చితంగా రోడ్డు సిగ్నల్స్ చూస్తూ డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా ఒక కొత్త రోడ్లో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ రోడ్డు మార్గదర్శకాలు, రోడ్డు సైన్స్, సిగ్నల్స్ అనేవి మీకు రోడ్డుని బాగా గైడ్ చేస్తాయి. సో ముందు రోడ్డు ఎటు తిరుగుతుంది, రైట్ తిరుగుతుందా, లెఫ్ట్ తిరుగుతుందా, స్పీడ్ బ్రేకర్ ఉందా, ముందు ఒక విలేజ్ వస్తుందా అనేది ఖచ్చితంగా మనకు ఆ రోడ్డు సిగ్నల్స్ బట్టి తెలుస్తుంది. సో ఇక్కడ టర్నింగ్ ఉన్నప్పుడు యారో మార్క్స్ ఉంటాయి, రోడ్డు అనేది రైట్ తిరుగుతుందని. లెఫ్ట్ తిరుగుతున్నప్పుడు మీకు కంటిన్యూగా ఆ లెఫ్ట్ యారో మార్క్స్ ఉంటాయి. సో మీరు ఒకసారి గమనించండి, మీకు క్లియర్ కనిపిస్తుంది. మన కార్ యొక్క హెడ్లైట్స్ ఆ సిగ్నల్ బోర్డు మీద పడిన వెంటనే అది కాంతివంతంగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే రేడియం స్టిక్కర్స్తోని అవి అయితే చేస్తారు. అందుగురించి లైట్ పడిన వెంటనే అవి బాగా కనిపిస్తాయి క్లియర్గా. మీకు చాలా లాంగ్ దూరం నుంచే మీరైతే ఈజీగా గుర్తిస్తూ మీరు చాలా సేఫ్గా అయితే డ్రైవింగ్ చేయొచ్చు. సో ఖచ్చితంగా ఇలా లైన్స్ మారేటప్పుడు చూడండి, ఇక్కడ బస్సు వెళ్తున్నది. సో నేను లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ చూస్తూ, లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేస్తూ నేను ఇలా మిర్రర్ చూస్తూ చాలా జాగ్రత్తగా ఇట్లా ఓవర్టేక్ చేస్తున్నాను. సో ఇక్కడ పెద్ద రోడ్డు 4 లైన్స్ కాబట్టి నాకు అవకాశం ఉంది కాబట్టి ఇట్లా లెఫ్ట్ నుంచి వస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా రైట్ నుంచి మాత్రం ఓవర్టేక్ చేయాలి, అది సేఫ్ అన్నట్టు. మళ్ళీ నేను ఇట్లా సెకండ్ లైన్ నుంచి ఫస్ట్ లైన్ రావాలంటే ఇండికేటర్ ఆన్ చేసి మిర్రర్ చూస్తూ ఇలా లైన్స్ అనేది మారాలి. ఖచ్చితంగా మీరు ఏ లైన్ నుంచి ఏ లైన్కి వెళ్ళాలన్నా ఫస్ట్ ఖచ్చితంగా మిర్రర్ చూస్తూ ఇండికేటర్ ఆన్ చేస్తూ లైన్స్ మారడం అనేది చాలా సేఫ్. అప్పుడు మనం ఇండికేటర్స్ వేస్తున్నప్పుడే మనకు వెనకాల వచ్చే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, సో మనం రైట్ వస్తున్నామా లెఫ్ట్ వస్తున్నామా అనేది. మీరు ఇండికేటర్ వేయకుండా మీరు సడన్గా రైట్ లెఫ్ట్ వచ్చారంటే ఖచ్చితంగా వెనకాల నుంచి వచ్చే వెహికల్ మన వెహికల్ని గుద్దే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుగురించే ఖచ్చితంగా మర్చిపోకుండా ఇండికేటర్స్ అనేది బాగా యూజ్ చేయండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సేఫ్గా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రోడ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎల్లప్పుడూ పాటించాలి. అండ్ ఖచ్చితంగా కార్లో ఉన్న ప్రతి ఒక్కరు 100% సీట్ బెల్ట్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మీరు డ్రైవింగ్ చేశారంటే మనకు రక్షణ అనేది ఉండదు. సో ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయడం వల్ల 100% మన ప్రాణాలు అయితే కాపాడుకోవచ్చు. ఎప్పుడైనా అనుకోని పరిస్థితులలో మన వెహికల్ ప్రమాదానికి గురైనా మన సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల అట్లీస్ట్ మన ప్రాణం పోకుండా అయితే సీట్ బెల్ట్ అయితే 100% ఖచ్చితంగా కాపాడుతుంది. అందుగురించి ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ అనేది మర్చిపోకుండా ముందు కూర్చున్న వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది చాలా most important. And night time driving చేస్తున్నప్పుడు మీరు జర్నీ అనేది కొంచెం టైం అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, తొందరపడొద్దు, నిదానమే ప్రధానం. మీరు కొంచెం ఎర్లీగా బయలుదేరండి, కొంచెం స్లోగా వెళ్ళండి. ఇలా అన్ని టిప్స్ అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సేఫ్టీ డిస్టెన్స్ అండ్ ఇండికేటర్స్ వాడటం, అన్ని వైపులా గమనిస్తూ స్లోగా డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ మర్చిపోకుండా మీరు మెయింటైన్ చేశారంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సేఫ్గా మీ గమ్యస్థానాన్ని అయితే మీరు చేరుకోవచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ మీరు హైవేలలో ఎల్లప్పుడూ ఎలాంటి ఇబ్బంది లేకుండా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు యారో మార్క్స్ ఉన్నాయి, గమనించండి ఎల్లో కలర్లో. సో రోడ్ అనేది మెల్లగా ఇటు రైట్ సైడ్ తిరుగుతుంది అని అర్థం. సో హైవేలలో అడుగడుగులో ఉంటాయి, మొత్తం హైవే మొత్తం ఉంటాయి ఈ రోడ్డు సిగ్నల్స్. మీరు ఒకసారి గమనించండి, 100% మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు అన్ని పాయింట్లు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.